నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారిక విషయాల్లో ప్రణాళికలను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళితే కనుక అనుకున్నటువంటి ప్రయోజనాలు పొందుతారు. ఇక అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకుంటూ ఉండాలి. ప్రయత్న లోపాలు లేకుండా వ్యాపార విషయాల్లో వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అర్చన నిర్వహించి క్షీరాన్నమును నివేదన చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి ఇబ్బందులకు గురి చేస్తుంది. ఎవరైతే సహాయం చేస్తారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారో వారి నుండి ఆశించిన శుభ ఫలితాలు పొందలేకపోతారు. ఆస్తుల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. అధికారుల యొక్క సహకారాన్ని పొందటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శారదా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయటం, కుంకుమార్చన చేయటం మంచిది. మిథున రాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలతల కోసమై ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పెట్టుబడులతో కూడుకున్నటువంటి సందర్భాలుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండటం మంచిది. వేరు వేరు రూపాలలో స్వల్ప అనారోగ్యాలు, ఆందోళనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో ఆదాయాలు పెంచుకునే అవకాశాలు కలిసి వస్తాయి. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. ఉపాధి అవకాశాలు పెంచుకునే ప్రయత్నంలో నిరుద్యోగులు తీవ్రంగా కష్టపడుతూ ఉంటారు. వేరు వేరు రూపాలలో అవసరమైనటువంటి సమాచారాలు తెప్పించుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తికి తులసి అర్చన నిర్వహించండి. సింహరాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో మంచి అనుకూలతలు కనిపిస్తున్నాయి. నూతన ప్రయత్నాల్లో వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు నెమ్మది నెమ్మదిగా తొలగిపోతూ ఉంటాయి. ఆరోగ్య విషయాలు కుదుట పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వారాహి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన కానీ అమ్మవారి స్తోత్ర పారాయణం చేయటం కానీ మంచిది.
కన్యారాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. వేరు వేరు రూపాలలో గొప్పలకు పోయి విలాసవంతమైనటువంటి ఖర్చులు చేస్తూ ఉంటారు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల నిర్ణయాలు, జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వేరు వేరు రూపాలలో ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాల కోసమై ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. తులారాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అవసరాలు పెరుగుతూ ఉంటాయి. వైద్యపరమైనటువంటి ఖర్చులు కూడా ఉంటాయి. వృత్తి ఉద్యోగ విషయాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. తొందరపడి ఎవరికి కూడా వాగ్దానాలు ఇవ్వటం మంచిది కాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో దీపార్చన, ప్రదక్షిణ మేలు చేస్తుంది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు వ్యక్తిగత అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతూ ఉంటారు. నిరుద్యోగ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. ఎంత ధనం సంపాదించినప్పటికీ కూడా నిలువ ఉండనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అవసరాలు తీరిపోతూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో వేరువేరు రూపాలలో గతం కంటే కాస్త భిన్నమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇతరుల వ్యవహారిక విషయాల్లో జోక్యం చేసుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రయాణాల్లో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు ఆర్థిక సమస్యలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సమయాన్ని వృధా చేసుకోకుండా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముణ్ణి తులసీ దళములతో పూజించటం మంచిది. కుంభరాశి వార్లకు ఈరోజు ఆస్తి విషయాల్లో అనుకూలతలు ఏర్పడుతూ ఉంటాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి సందర్భాలన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో దూర ప్రయాణాలు చేసే అవకాశాలుంటాయి. స్నేహితులు, బంధువులు మీకు సహకరించే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది.
మీనరాశి వాళ్లకు పెట్టుబడులు కలిసి వచ్చే అవకాశాలున్నాయి. కానీ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. దాచుకున్నటువంటి ధనాన్ని మంచి కార్యక్రమాలకు ఉపయోగించే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి కార్యక్రమాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే అవసరం లేనటువంటి చోట మీ అభిప్రాయాలు చెప్పి మీ మాట విలువను కోల్పోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి స్తోత్రపారాయణం, గన్నేరు పుష్పాలతో అర్చన మేలు చేస్తుంది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.